హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు కోనిరెడ్డి. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్న శాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని సిక్స్ జేవిఆర్ గా పేరు మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్న శాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం lakshmiganapathirao గారు. ఆయన ఎప్పుడో ఒక మాట అంటూ ఉంటారు, సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉంటుంది, కానీ ఈ భూమి చుట్టూ సిక్స్ జేవిఆర్ తిరుగుతూనే ఉంటుందని. మరి ఎందుకైనా అలా అంటున్నారు? ఈ ప్రశ్నకి సమాధానం నేను ఈ వీడియోస్లో చెప్తాను. చాలా మంది మా ఆఫీస్కి కాల్ చేసి ఒకటే అడుగుతున్నారు, మేడం మేము అక్కడికి వెళ్ళినప్పుడు సార్ని కన్సల్ట్ అవుతున్నాము, ఆయనేమో మాకు ఏ స్టోన్ అయితే పెట్టాలో దాని గురించి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, కానీ మేము వెయిటింగ్ చేసే దగ్గర వెనుక వైపు అంటే ఇదే అండి ఒక మ్యూజియం ఉంది, అందులో ఎన్నో రకాల రాళ్ళు ఉన్నాయి, సార్ ఎందుకు మాకు ఎప్పుడు వాటి గురించి చెప్పరు, ఎప్పుడు వాటిని మాకు ఎందుకు సజెస్ట్ చేయరు అని ఇలా ఎన్నో డౌట్స్ అడిగారు. సో మీ డౌట్స్కి క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియోస్ అన్నమాట. మరి ఆ స్టోన్స్ ఏంటి, అవి ఎక్కడి నుండి తీసుకొచ్చారు, అవి ఎందుకు యూజ్ అవుతాయి, ఎవరు వాడాలి, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా సిక్స్ జేవిఆర్ గురించి ఒక విషయం చెప్పాలండి. ఎందుకంటే ఇందాక నేను అన్నాను కదా, భూమి చుట్టూ సిక్స్ జేవిఆర్ తిరగడం ఏంటి అనే డౌట్ మీకు రావచ్చు కదా. ఏంటి అంటే మనం ఈ రాష్ట్రంలోనో లేదంటే పక్క దేశంలోనో చిన్న చిన్న రాళ్ళు కానీ భూమి నుండి వచ్చిన రాళ్ళు కానీ సేకరించి తీసుకురావడం అనేది ఒక సాధారణ అంశమే. కానీ America, Pakistan, Africa, Brazil, Europe ఇలా ఇన్ని దేశాలు తిరిగి అక్కడ భూమి నుండి వచ్చిన రాయి యొక్క మహత్యాన్ని తెలుసుకొని దాని మీద రీసెర్చ్ చేసి అది మనకు ఎలా ఉపయోగపడుతుంది, ఇక్కడున్న వాళ్ళకు ఉపయోగపడుతుందా లేదా అనేది అన్నీ తెలుసుకున్నాక అక్కడ నుండి ఇక్కడికి తీసుకురావడం అనేది ఆషామాషి విషయం కాదు. ఇక్కడ ఈ మ్యూజియంలో ఉన్న ప్రతి రాయి కూడా అలా ఇతర దేశాల నుండి వచ్చింది మాత్రమే. మరి ఆ రాళ్ళని మీకు చూపించకుండా ఉంటానా? మరి చూసేద్దరు కానీ ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి six JVR లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే six JVR కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతి రత్నాలని అతి తక్కువ ప్రైస్ లో పొందండి. మరి మా address six JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Hello sir, నమస్తే.
ఓ నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
ఏదో రాయి చూస్తున్నారు.
ఆ, స్టాక్ వచ్చింది ఇవాళ. ఒకళ్ళు ఆర్డర్ ఇచ్చారనమాట.
ఓకే.
ఆర్డర్ ఇచ్చిన తర్వాత యాక్చువల్గా ఇలా రఫ్ ఉంటుంది కదా మా దగ్గర.
సో అవును సార్.
అయితే రఫ్ అయితే కొంతమంది ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చారు మాకు, బ్రాస్లెట్స్ కూడా చేయించండి అంటే ఆర్డర్ ఇచ్చాము.
ఓ
అదే ఎన్ని వచ్చాయంటే అని చూద్దామని చెప్పి చూస్తున్నాను అనమాట.
సార్, యాక్చువల్లీ ఏంటి అంటే అందరూ అడుగుతున్నారు సార్ జాతకాల గురించి వాటి గురించి చెప్తున్నారు, ఇది చెయ్యి ఇది చేయకూడదని. ఎందుకు అన్ని అంత పెద్ద మ్యూజియంలో అన్ని స్టోన్స్ని పెట్టుకొని మాకు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదని అడుగుతున్నారు సార్.
బా మంచి ప్రశ్న వేశావు.
ఆ,
చాలామంది నా రూమ్లోకి వచ్చి కన్సల్టెన్సీ రూమ్లోకి వస్తారు కదా, నా దగ్గర కన్సల్టెన్సీ రూమ్లోకి వచ్చాక ముందు వెయిటింగ్ చేసేటప్పుడు మ్యూజియం ముందర వెయిటింగ్ చేస్తారు.
ఆ. అవును సార్.
వచ్చి ఏం చేస్తారు వాళ్ళు, జనం ఎక్కువ ఉన్నప్పుడు లోపల మ్యూజియంలోకి వచ్చి మొత్తం ప్రతి రాయి చూస్తారు. అయ్యి బాబోయ్ ఇంత విలువైన రాళ్ళు ఏంటంటో పెట్టారు బాబోయ్ అని.
ఉమ్.
లోపల పోతే సార్ ఏం చెప్తాడు అని లోపలికి వస్తారు. వచ్చిన తర్వాత నేను మామూలుగా నువ్వు కెంపు పెట్టుకో, పచ్చ పెట్టుకో, లేదంటే రుద్రాక్ష వేసుకొని సింపుల్గా చెప్పేస్తా.
అవును.
సార్ అవును చాలా బాగా చెప్పారు సార్, అంతేనా సార్, అంతేనా సార్, ఏంటి అంతేనా ఏంటమ్మా అని అంటే వాళ్ళు సహా ఏం లేదు సార్ అంతే కదా సరే తీసుకుంటారు సార్ అని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక బయట గుసగుసలాడుకుంటుంటారు, మా టెలిఫోన్ ఆపరేటర్తోనో వాళ్ళతోనో మాట్లాడుతుంటారు ఈ విషయం.
అవును సార్.
సార్ అక్కడ అన్నీ ఉన్నాయి మాకేం చెప్పలేదు, ఉత్తి ఇదే చెప్పేశాడు ఇది. కొంతమంది ఏం చేస్తారు, నేను ఆల్రెడీ ఒకరికి ఇప్పుడు నీకు కెంపు చెప్పాలనుకో, నువ్వు ఆల్రెడీ కెంపు పెట్టుకున్నావు అనుకో, నేను కమర్షియల్ టైప్ కాదు తెలుసు కదా, ఫ్రీ కన్సల్టెన్సీ కాబట్టి వచ్చిన వ్యక్తికి నా దగ్గర కంపల్సరీ రాయి తీసుకో ఆ రాయి తీసుకో అనే వ్యక్తిని కాదు.
ఆ. అవును సార్, అది అందరికీ తెలుసు.
ఒకళ్ళు ఆల్రెడీ ఉన్నదనుకో, అరే నీకు ఇప్పుడు కెంపు పడుతుందమ్మా, నీకు ఆల్రెడీ కెంపు ఉంది కదా ఇంకెందుకు ఇంకా అవసరం లేదు, నీకు వారం రోజులు ఆగు, నీ జాతకం బాగుంటుంది పో మంచిగా ఉంటుందని చెప్పేస్తా కదా.
ఆ. అవును సార్.
లేకపోతేనే తీసుకోమ్మా కెంపు అంటుంటా.
అవును సార్.
అది కూడా నా దగ్గర నీకు అవసరం వస్తే తీసుకో, లేకపోతే ఎక్కడైనా కనుక్కో, మా దగ్గర తక్కువ ధర అంటేనే తీసుకో అని చెప్తుంటా.
అవును.
అలాంటప్పుడు ఈ రాళ్ళన్నీ విలువైన రాళ్ళన్నీ నేను ఎలా చెప్పగలుగుతాను వాళ్ళకి నా దగ్గర తీసుకో తీసుకోని? వాళ్ళు చూసుకున్నాక నేను చెప్తే వాళ్ళకి ఎట్లా ఉంటుందో చెప్తాను.
ఓకే. ఉమ్.
నేను చెప్తే సారు జాతకం ఫ్రీ అంటారు, కానీ అక్కడికి వెళ్తే మాత్రం ఈ రాళ్ళన్నీ చెప్తారు బాబో ఇవన్నీ ఎంతెంత రేట్లు ఉంటాయో, ఈ విధంగా ఆయన ఫ్రీ ఫ్రీ అని చెప్పి చేస్తున్నాడేమో అని అనుకుంటారు.
ఉమ్.
ఆ బ్లేమ్ నాకు ఎందుకమ్మా, ముప్పై ఆరేళ్ళు ముప్పై ఏడేళ్ళ నుంచి ఫ్రీ సర్వీస్ చేస్తూ అట్లా కాదు.
అవును.
నేను ప్రతిసారి ఏమని చెప్తాను, six JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది.
అవును.
నాకు చిన్నప్పటి నుంచి ఒక హాబీ, ఎక్కడ ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఏది విలువైన రాయి ఉంటుందో, దీంతో ఈ పవర్ జరుగుతుంది అనుకుంటుందో వాటన్నిటిని కలెక్ట్ చేయడం నా హాబీ. అలా చేస్తూ చేస్తూ ఈరోజు ఇప్పుడు కోట్ల విలువ చేసే పెద్ద మ్యూజియం తయారైంది ఇక్కడ.
ఓకే. <chuckles>
మ్యూజియం తర్వాత జనాలకి చూసుకోవడానికి హ్యాపీ కదా, అరే ఇంత విలువైన రాయి.
అవును సార్.
ఒక మనిషి నేనే దేశం మొత్తం తిరిగి కొన్ని కొన్ని సందర్భాల్లో విదేశాలకు వెళ్ళి మరీ తీసుకొస్తా. ఇప్పుడు అలాంటి ఒక సామాన్య వ్యక్తి అన్ని ఎలా తిరగలుగుతారు చూడలేక ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఉంది.
అది వాస్తవమే సార్.
నాతో జాతకం చెప్పుకోవడానికి వచ్చినప్పుడు కూర్చుని మొత్తం ఈ మ్యూజియంలో రాళ్ళని చూస్తారు. వాళ్ళకి దాని గురించి వాళ్ళంతటి వాళ్ళు తెలుసుకుని, సార్ ఇవాళ రేపు అందరూ సెల్ ఫోన్లో గూగుల్ ఉంటుంది, స్కానర్ ఉంటుంది, ఏంటో ఈ రాయిని స్కాన్ చేయగానే దాని మహత్యం తెలిసిపోతుంది.
అవును. Yes sir.
అబ్బా ఇంత విలువైంది కదా అని వాళ్ళంతటి వాళ్ళు అడిగితేనే నేను ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాను. లేదు నా దగ్గర జాతకం చెప్పించుకోకుండా ఎక్కడి నుంచో చెప్పించుకుని వచ్చిన వాళ్ళకు కూడా నేను సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే మీకు కావాలంటే తీసుకెళ్ళండి బాగుంటుంది.
ఓకే.
కానీ నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి నేను ఫ్రీ అని చెప్పి జాతకం చెప్పి ఇవన్నీ చెప్తే కష్టం కదా, వాళ్ళు వేరేలా ఫీల్ అవుతారు, నా సిన్సియారిటీని దెబ్బతీస్తారు.
నిజమే సార్. అవును.
అందుగురించి నేను చెప్పను.
అందుకోసమే మీ డ్యూటీని నేను తీసుకున్నాను sir.
ఓకేమ్మా, thank you thank you thank you.
<laughs> ఇంతకుముందు కూడా నేను షూట్కి వస్తున్నప్పుడు ఒక ఆయన లోపలికి వచ్చి చూస్తున్నారు. సార్ ఏం కావాలి సార్ అంటే, ఆ గ్రీన్ అవెంచర్ గురించి సార్ ఒక వీడియోలో చెప్పారమ్మ ఇంట్లో పెట్టుకుంటే మంచిదని చెప్పి అది కొనుక్కోవడానికి వచ్చాను అని. నాకు అప్పుడు అర్థమైంది సార్, ఓకే జనాల్ని ఎంతలా ఎడ్యుకేట్ చేస్తున్నారు మీరు అని చెప్పి.
అదే అవును, చాలా
అంటే నిజంగా భూమి నుండి వచ్చిన ప్రతి వస్తువులో కూడా ఏదో ఒక మహత్యం ఉంటుంది.
మ్యాగ్నెటి మ్యాగ్నెటిజం ఉంటుంది, కెమికల్ రియాక్షన్స్ జరుగుతాయి, దాని మీద తప్పకుండా పవర్ ఉంటుంది.
ఎస్ సార్.
కాకపోతే అన్నీ నేనే చెప్పకూడదు, వాళ్ళంతటి వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఇక్కడ పెట్టాను అవైలబిలిటీ ఏంటి, ప్రతి ఒక్కళ్ళ చేతిలో ఇవన్నీ చెప్తేనమ్మమ్మ, రిక్షా వాళ్ళ దగ్గర నుంచి పొలంలో పనిచేసే ఆడవాళ్ళ దగ్గర వరకు అంతా సెల్ ఫోన్స్, స్కానర్స్.
అవును. అవును.
మన దగ్గర నా దగ్గర నా దగ్గర ఇంకా సింపుల్ ఫోన్ ఉంటుంది, వాళ్ళ దగ్గర ఇంకా ఐఫోన్లు ఉంటాయి పెద్ద పెద్దవి. అలాంటి వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు.
అవును.
వాళ్ళు చూసి స్కాన్ చేయగానే అది ఎందుకో తెలిసిపోతుంది గూగుల్లో.
అది నిజమే సార్.
తెలుసుకుని అబ్బా ఈ విలువ చాలా బాగుంది, ఇదేంటో తెలిసిపోయింది నాకు, సో సార్ని అడిగి ఇది కొనుక్కుందాం, అలాంటి వాడికి నేను చెప్తాను.
<chuckles> సో సార్ అయితే నేను ఈ స్టోన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశానా మరి మీ ఆడియన్స్ కోసం?
ఓకేనా? తప్పకుండా తప్పకుండా నమ్మ, తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
<laughs> చాలా మంది అడుగుతున్నారు. సో రైట్.
రైట్, చెప్పండి.
ఈ రోజు ఎపిసోడ్లో మనం తెలుసుకోబోయే స్టోన్ ఏంటి అంటే yellow selenite. So yellow selenite అంటున్నారు. ఇంతకు ముందు ఎపిసోడ్లోనేమో yellowsapphire చెప్పారు అని చెప్పేసి ఏంటి రెండింటికి సంబంధం అనుకుంటారేమో, అది వేరు ఇది వేరు. ఇది ఎందుకు యూజ్ చేస్తారు అంటే మనం కొన్ని gemstones అనేవి పర్చేస్ చేస్తూ ఉంటాము, అంటే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. అలానే కొన్ని యంత్రాలు అంటే నరదిష్టి పోవడానికని, తర్వాత కుబేర యంత్రం అని, విఘ్నేశ్వరుని యంత్రం అని, లలిత యంత్రం అని, ఇలా కొన్ని యంత్రాలు అనేవి మనం కొంటూ ఉంటాము. అలానే మనం దేవుడి గదిలో పెట్టుకొని పూజ చేస్తూ ఉంటాము. కొన్ని కొన్ని అయితే మనం ఇంటి ముందు పెట్టుకుంటాం, అంటే గుమ్మానికి వేలాడదీస్తూ కూడా కొన్ని యంత్రాలు పెట్టడం అనేది మనం రెగ్యులర్గా చూస్తుంటాం. అయితే దేనికైనా దాని యొక్క పవర్, పాజిటివ్ పవర్ అనేది కొంతకాలమే ఉంటుంది. తర్వాత రాను రాను ఆ పవర్ క్షీణిస్తూ వస్తుంది. మళ్ళీ వాటిని మనం చేంజ్ చేయాలంటే ఆ అవసరం ఉండదు. దానికి మళ్ళీ తిరిగి దాని శక్తిని ఇవ్వగలిగితే చాలు, మళ్ళీ యథావిధిగా మనం దాన్ని వాడుకోవచ్చు. మరి ఈ యంత్రాలకి జెమ్ స్టోన్స్కి ఎలా తిరిగి శక్తినివ్వాలి అంటే ఇదిగో ఈ రాయి వల్ల. ఇదేనండి.
ఎల్లో సెలనైట్ ఈ రాయి మనకి ఎలా ఉపయోగపడుతుంది అంటే గనక కోల్పోయిన ఎనర్జీని తిరిగి ఇవ్వటం కోసం ఈ రాయి ఉపయోగపడుతుంది. మరి ఈ రాయిని ఎలా ఉపయోగించాలి అంటే గనక ఏవైతే జెమ్స్ ఉన్నాయో gemstones, అలానే యంత్రాలు మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నాం కదా, కుబేర యంత్రం, లక్ష్మీ యంత్రం, తర్వాత సరస్వతి దేవి యంత్రం, ఇలా కొన్ని నరదిష్టి యంత్రాలు ఇలా ఉంటాయి కదా. సో ఆ యంత్రాలు కానీ ఈ gemstones కానీ వాటిని చక్కగా మంచినీటితో శుభ్రం చేసి ఒక తెల్లటి వస్త్రం మీద వాటి నుంచి వాటి మీద ఈ రాయి పెట్టాలి. లేదంటే గనక అవి యంత్రాలు కొంచెం చిన్నవి అనుకుంటే ఈ రాయి మీద ఆ యంత్రాలను కానీ ఆ జెమ్ స్టోన్స్ని కానీ పెట్టి ఇరవై నాలుగు గంటల పాటు ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల కోల్పోయిన ఎనర్జీని, అంటే ఏదైతే కోల్పోయిన శక్తి ఉందో ఆ శక్తి మొత్తాన్ని కూడా తిరిగి అవి పొందుతాయి అన్నమాట. అలా పొందడం వల్ల మళ్ళీ మనం యథావిధిగా వాడుకోవచ్చు. సో ఇలా ఈ ఎల్లో సెలనైట్ని మనం ఉపయోగించుకోవచ్చు. మరి ఈ ఎల్లో సెలనైట్ కనుక ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, మనకి ఫస్ట్ చూడడానికేమో అదొక డిఫరెంట్, అంటే వైట్తో పాటు ఒక ఎల్లో అని చెప్పలేం కానీ తేనె రంగు కలిసిన ప్యాటర్న్లో మనకి కనిపించింది. కానీ దాని మీద లైట్ రిఫ్లెక్ట్ అయినప్పుడు మనకి గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది, అంటే గోల్డెన్ ఎల్లో కలర్లో ఈ రాయి అనేది మనకు కనిపిస్తుంది. అందుకే దీన్ని ఎల్లో సెలనైట్ అని చెప్పేసి అన్నారు. సో ఎల్లో సెలనైట్ ఎలా గుర్తుపట్టాలి, కొనేటప్పుడు ఇలాంటి మోసపోకుండా ఎలా జాగ్రత్త పడాలి అంటే రెగ్యులర్గా సర్టిఫికేట్ గురించి చెప్తూ ఉంటాను కాబట్టి దాని యొక్క హార్డ్నెస్ ఆర్ఐ అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్పేస్తాను.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక సిక్స్ జేవిఆర్లో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.
సో ఎల్లో సెలనైట్ విషయానికి వచ్చేసప్పటికి హార్డ్నెస్ అనేది టూ. ఎందుకు హార్డ్నెస్ టూ అంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది, ఇక్కడ రైట్ రిఫ్లెక్షన్ అనేది చాలా చక్కగా కనిపిస్తుంది. సో ఈ విధంగా హార్డ్నెస్ అనేది టూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ స్పెసిఫిక్ గ్రావిటీ వచ్చేసి టూ పాయింట్ నైన్ ఉంటుంది. సో దీని యొక్క ఆర్ఐ గురించి కూడా తెలుసుకుందాం. ఆర్ఐ నేను చెప్పే ప్రతిసారి చెప్తా, ఎందుకంటే కొంతమందికి ఇదే ఫస్ట్ వీడియో కావచ్చు, మరి అలాంటి వాళ్ళు బయట ఎవరి దగ్గర మోసపోకూడదు కాబట్టి నేను పదే పదే చెప్తున్నాను అని అనుకోవద్దు, మీ మంచి కోరే నేను చెప్తున్నాను. ఎక్కడైనా సర్టిఫికేట్ వచ్చేటప్పుడు ఆర్ఐ అనేది చెక్ చేసుకోండి. ఈ ఆర్ఐ ఏదైతే ఉందో కరెక్ట్ మెజర్మెంట్ ఉంది అంటే అది ఒరిజినల్, లేదు అంటే అది ఫేక్ అని అర్థం. సో మీరు మోసపోకుండా బయటపడడం కోసం ఇదొక మంచి అవకాశం. సో దీని యొక్క రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అంటే ఆర్ఐ వచ్చేసి one point five two nine నుండి వన్ పాయింట్ ఫైవ్ త్రీ ఉంటుందన్నమాట. సో ఇది దీని యొక్క ఆర్ఐ. Next chemical formula. ఈ కెమికల్ ఫార్ములా అనేది కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఒక యంత్రాన్ని ఒక జెమ్ స్టోన్ని తీసుకొచ్చేసి దాన్ని చక్కగా శుద్ధి చేసేసి దీని మీద పెట్టినంత మాత్రాన ఎలా తిరిగి దాని శక్తిని పుంజుకుంటుంది అనే డౌట్ రావచ్చు. ఎందుకంటే కెమికల్ రియాక్షన్ జరగడం వల్ల. ఈ కెమికల్ రియాక్షన్ జరగాలి అంటే అసలు ఈ రాయిలో ఏ ఫార్ములా ఉంది, ఏ కెమికల్స్ ఉన్నాయి అనేది ఇది మనకు చాలా మెయిన్. సో దీని యొక్క chemical formula C A S O four two H two O అంటే is composed of calcium sulphate dihydrate. So ఇదన్నమాట దీని యొక్క కెమికల్ ఫార్ములా. అందుకనే ఏ యంత్రమైనా ఏ జెమ్ స్టోన్ అయినా కానీ తిరిగి దాని శక్తిని పుంజుకోవడానికి ఈ రాయి సహాయపడుతుంది. మరి ఇంత చక్కగా ఈ రాయి గురించి చెప్పేశారు కదా, మరి ఈ రాయిని ఎక్కడ తీసుకోవాలి మేము? అన్నిటిలోని అంటే జ్యువెలరీ షాప్స్లోని లేదంటే అన్ని జెమ్ స్టోర్స్లోను దొరుకుద్దా, లేదంటే కొన్ని ప్లేసెస్లోనే దొరుకుతాయా అనే డౌట్ మీకు రావచ్చు. సో వీటి గురించి మీరు నెతుక్కుంటే ఎక్కడెక్కడికో తిరగాల్సిన అవసరం లేదు, అవి ఎక్కడ దొరుకుతాయి అనేది కూడా నేను మీకు చెప్పేస్తా. Six JVR six JVR వరకు ఒక పెద్ద మ్యూజియమే ఉందండి. సూర్యుడి చుట్టూ భూమి తిరిగినట్టు భూమి చుట్టూ ఈ six JVR తిరుగుతూనే ఉంటుంది. సో ఎక్కడెక్కడ ఇతర ఇతర దేశాల్లోనే కావచ్చు, రాష్ట్రాల్లో కావచ్చు, ఇలా భూమి నుండి ఏవైతే మహత్తరమైన రాయిలు ఉంటాయో వీటిని సేకరించడం వీళ్ళ పని. సో వీళ్ళ దగ్గర దొరకని రాయి అంటూ ఏదీ ఉండదు. మరి వీళ్ళని మేము ఎలా నమ్మాలి, ఇన్నున్నాయంటే మమ్మల్ని మోసం చేయొచ్చు కదా అని మీరు అనుకుంటారేమో. అందుకు కూడా ఒక ఆప్షన్ ఉంది. మీరు బయటకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక చిన్న ల్యాబ్లో టెస్ట్ చేసిన ఒక సర్టిఫికేట్ ఇచ్చేస్తారు మీకు. అంటే అది ఫేక్ అయి ఉండొచ్చు, నిజమై ఉండొచ్చు. ఎందుకంటే మీరు గవర్నమెంట్ కూడా చూసుకుంటే మనకి లోకల్ ల్యాబ్స్లో కన్నా ఒక సర్టెన్ ల్యాబ్కి మాత్రమే రిజల్ట్స్ కోసం పంపిస్తుంది. అలానే ఈ జెమ్ స్టోన్స్కి సంబంధించి కూడా ఇంటర్నేషనల్ ల్యాబ్ అనేది ఒకటి ఉంటుంది. ఇందులో సర్టిఫికేట్ పొందిన తర్వాత మాత్రమే వీటిని అమ్మడం అనేది జరుగుతుంది. ఎందుకు అంటే అక్కడ టెస్ట్ అయిన తర్వాత ఏదైతే రిజల్ట్ వస్తుందో ఇది ఎక్కడికి వెళ్ళినా కానీ సేమ్ ఉంటుంది అనమాట. ఆ ఇంటర్నేషనల్ ల్యాబ్ ఫెసిలిటీ అనేది six JVR వరకు ఉంది. అందుకోసమే మీరు ఎక్కడెక్కడో తిరగాల్సిన అవసరం లేదు, సిక్స్ జేవిఆర్కి వస్తే సరిపోతుంది. మిమ్మల్ని మోసం చేయకుండా చక్కగా మీకు మంచి ప్రొడక్ట్ అనేది అందిస్తారు. మరి six JVR వారు ఎక్కడుంటారు, ఎలా వారిని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటారేమో. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న అడ్రస్కి వచ్చి మీరు వీళ్ళని కలవచ్చు. లేదు మేము ఇక్కడికి రాలేము అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఒక నెంబర్ అలానే మెయిల్ ఐడి అనేది స్క్రోల్ అవుతూ ఉంది. వీళ్ళు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నారు. మీరు ఈ మెయిల్ ఐడి అలానే కాంటాక్ట్ నెంబర్ ద్వారా ఆన్లైన్ ద్వారా వీళ్ళని కన్సల్ట్ అవ్వచ్చు. మీకు ఏదైతే రాయి కావాలో దాన్ని మీరు పొందొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి six JVR వారిని విజిట్ చేసేయండి. Thank you.